హాయ్ హలో అందరికీ, welcome to my channel N V S creative family. ఈ వీడియోలో ఆధార్ తోటి మనం అకౌంట్ నెంబర్ ఎలా తెలుసుకుందామో చూద్దాము. ముందుగా మనము కియోస్క్ ఓపెన్ చేసుకోవాలి, ఎస్బీఐ కియోస్క్ లాగిన్ చేసుకోవాలి. సో నేను ఆల్రెడీ లాగిన్ చేసి పెట్టుకున్నాను. లాగిన్ చేసి పెట్టుకున్న తర్వాత మనకి ఏఈపిఎస్ సర్వీసెస్ మెనూ అని ఉంది కదా, దాంట్లో ఏఈపిఎస్ రిజిస్ట్రేషన్ తీసుకోవాలి. ఏఈపిఎస్ రిజిస్ట్రేషన్ తీసుకున్న తర్వాత ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. A E P S flag registration and modification services అని చెప్పేసి ఇందులో మనం మోడిఫై ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ రిజిస్టర్ ఆప్షన్ అయినా పర్లేదు, మోడిఫై ఆప్షన్ అయినా పర్లేదు, డీ రిజిస్టర్ అయినా పర్లేదు, ఎంక్వైరీ అయినా పర్లేదు. సో నేను ఎంక్వైరీ సెలెక్ట్ చేస్తాను. ఎంక్వైరీ సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మన ఆధార్ నెంబర్ తోటి అకౌంట్ నెంబర్ కావాలి కాబట్టి నేను ఆధార్ నెంబర్ సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ ఇస్తాను ఇక్కడ. సో అగ్రి అడుగుతుంది, కన్సెంట్ ఫర్ అథెంటికేషన్ అడుగుతుంది కాబట్టి అగ్రి సెలెక్ట్ చేస్తాను. అగ్రి సెలెక్ట్ చేసిన తర్వాత మనకు బయోమెట్రిక్ ఫింగర్ అడుగుతుంది, ఫింగర్ క్యాప్చర్ చేయమని చెప్పేసి అడుగుతుంది, క్యాప్చర్ ఆఫ్ ఫింగర్ ప్రింట్స్ అని చెప్పేసి అడుగుతుంది. సో క్యాప్చర్ చేసుకోవాలి. క్యాప్చర్ ఏదైనా ఒక ఫింగర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు ఆథరైజ్ అడుగుతుంది. క్యాప్చర్ సెలెక్ట్ చేసి ఆథరైజ్ చేసుకోవాలి. ఆథరైజ్ చేసుకున్న తర్వాత సో ఆథరైజ్ చేసుకున్న తర్వాత మనకు ఫింగర్ క్యాప్చర్ అయిన తర్వాత ఎంక్వైరీ చూడండి, ఇక్కడ సిప్ నెంబర్ వస్తుంది, ప్లస్ ఆధార్ నెంబర్ వస్తుంది, ప్లస్ అకౌంట్ నెంబర్ కూడా వస్తుంది. సో ఇది అండి ప్రాసెస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.